హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. మనమైతే ఈరోజు సిరికూరకతో ఫ్రై తయారు చేసేద్దాం. కడాయి పెట్టి కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు చిటపటమన్న తర్వాత ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక ఎండుమిర్చిని రెండుగా ఎంచుకొని వేసుకోవాలి. పచ్చిశనగపప్పు కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. పచ్చిశనగపప్పు కలర్ చేంజ్ అయిన తర్వాత కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు వేసి రుచికి తగ్గట్టు ఉప్పు, అర టీ స్పూన్ పసుపు వేసి ఉల్లిపాయ వేగేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత సిరికూరాకును రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి సన్నగా తరిగి వేసుకోవాలి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి మూతతో క్లోజ్ చేసి మధ్య మధ్యలో కలుపుతూ సిరికూరాకును ఉడికించుకోవాలి. కూరాకులోంచి రిలీజ్ అయ్యే నీళ్ళతోనే ఆకుకూర బాగా ఉడికిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకుంటే సరిపోతుంది. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి సిరికూరాకు ఫ్రై మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.